ఎలా పోలీసు వాళ్ళు ఎలా?
మా ఇల్లు మీద తిరుగుతున్నారు. మేమే పోలీస్ స్టేషన్ ముందర ఆడవాళ్ళు
తెల్లవారుజామున నైట్ లో వచ్చి కొలతలు వేసుకుని మేము ఆడోళ్ళు ఎవరే ఉంటాం.
పొద్దున్నే 4 గంటల కాడ వస్తాడు.
సార్తో సార్ కంప్లీట్ రాసి మా కేసు తీసుకోలేదు సార్ అని చెప్పేసి వెళ్ళిపోతాం అంతే. తీసుకోమని సార్ కేసు అని అడిగిపోతాము. మీ ఇష్టం సార్. ఇంకొద్ది ఎట్లా సార్ ఎట్లయితేను ఆడల్ని
నుంచి.
మీరు 10 కాదు, 11 కాదు, 12 కాదు, 1 కాదు, 2 కాదు, 100% న్యాయం జరుగుతుంది.
అవును సార్, ఇప్పుడు ఇంటికి మాత్రం ఇంటికి జరబడతాడు సార్ వాడు. మీరు ఏం చేయను ఉండేది?
అన్న ఉండు నాకు కొంచెం.
ఇంటికి మాత్రం ఇంటికి వస్తాడు. మేమేం చేసేది?
నైట్ 7:30కు వస్తే సిఐ సార్తో మాట్లాడితే అవతల వ్యక్తులు వాళ్ళు రాలేదు విజయ్, మళ్ళీ మనం ఫోన్ చేస్తాము, వాళ్ళు వచ్చిన రోజు వాళ్ళని పిలిపిద్దామని చెప్తే 31వ తారీఖు వచ్చిన అప్లోడ్ ఎవరు మన రంగరాజు ఎవరో సంథింగ్ వచ్చింటే పంపించేసి నైట్ 7:30కి వచ్చిన. నేను 7:30 అప్పుడు మిమ్మల్ని పిలిపించట్లేదు
సార్. మాకు ప్రార్థనలు ఉంటే మేము ఎట్లా వస్తాం సార్?
పిలిపిస్తాం మోటార్ సిఐ రావాల, కన్సర్న్ సిఐ రావాలి కదా. ప్రతిదానికి డిఎస్పీ సార్ మాట్లాడలేడు.
అది కాదు సార్, అది కాదు సార్, అది కాదు సార్.
ఎస్ఐ ఉంటాడు, సిఐ
మమ్మల్ని రమ్మన్నారు కదా, అవతల పార్టీ రమ్మన్నారా అని అడుగుతున్నారు.
మీరు 4 సార్లు పోయినది మనకు తెలియదు. మీరు ఈ రోజు ఇటుకు వచ్చినారు, నేను ఏమంటున్నాను, పిలిపిస్తాము, మాట్లాడతాము, వెయిట్ చేయండి అంటున్నాను.
ఫోన్ చేస్తుంటే ఇప్పుడు కూడా ఎత్తలే.
మేము వెయిట్ చేసేది కాదు సార్, కేసు కట్టండి, అతని మీద ఇంటికి జరబడుతున్నాడు అంటాండేది మేము.
రావాల కదా అవతల అతను కూడా వచ్చి ఇస్తానే కేసు కడతారా?
ఎస్పీ ఆఫీస్లో స్పందన, ఎస్పీ ఆఫీస్లో ఇచ్చినాము.
సార్, స్పందనలో కూడా కేసు చేసాం సార్.
ఆఫీస్లో ఇచ్చాము,
స్పందనలో కేసు చేసినా కానీ వాళ్ళు ఎట్లా తిరుగుతారు చూడండి సార్.
కొత్త చీరలో సిఐ గారికి ఇచ్చినాము, అసలు రెస్పాన్సే లేదు.
కట్టేదే ఉంది
కేసు కట్టేది కట్టండి
నిన్న సార్ కేసు
11వ తారీఖు
జేసీబీ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. సమస్య నాదే సార్.
పేరు అరుణ్, విషయం చెప్పండి.
అరుణ్ కుమార్ సార్.
ఈ విషయం ఏంటంటే మీరు ఈ రోజే వచ్చినారు కదా డిఎస్పీ ఆఫీస్, కన్సర్న్ సిఐని ఎస్ఐని పిలిపించుకొని ఏం జరిగిందనే సార్ మాట్లాడాలి.
సిఐ సార్ అదే మాట అన్నాడు.
నేను చెప్పేది
సార్ బ్రదర్
సిఐ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఇది ఎందుకంటే కన్సర్న్ సిఐకి సంబంధించిన విషయం, జ్యూడిక్షన్ ఆయనకి సంబంధించి, ఆయన వచ్చి చెప్తేనే సారు ఏం యాక్షన్ టేకన్ యాక్షన్ తీసుకోవాలనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇది సబ్ డివిజన్ లెవెల్.
మీరు రాండి అన్నారు. మళ్ళీ కానిస్టేబుల్ సార్ ఫోన్ చేసి వాడు మాకు దొరకలేదు, సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని తిరుగుతున్నాడు
అని సారాలే చెప్తున్నారు.
మేము ఫోన్ చేస్తాం రాండి అన్నారు.
అంటే వాళ్ళు
ఎప్పుడు మాకు ఫోన్ చేసి మీరు ఇప్పుడు రాండి అంటారు.
అప్పుడు యాక్షన్ అనేది జరుగుతుంది.
మేము ఎట్లా వస్తాం సార్ ఆ టైంలో?
సార్ ఏమన్నారంటే
11 గంటల వరకు ఉన్నాం సార్.
నాకు తెలుసు అరుణ్, నాకు తెలుసు అంటున్నా. 31వ తారీఖు ఆ పిల్లలు వస్తే ఆ రోజు నైట్ 7:30 అయింది. మేము పిలుస్తాము, అప్పుడు రాకుండా అని చెప్పినాము. కర్ణాటక బాగేపల్లి 3 కిలోమీటర్లు ఉంది, అదేం కాదు కదా. వాడు ఆడున్నా తీసుకొని వస్తారు. వెయిట్
మీ దగ్గరికి రావట్లేదు, మా దగ్గరికి వచ్చి బెదిరిస్తున్నాడు, మాకు ప్రాణభయం ఉంది.
అది ఏదన్నా కానీ సార్ వచ్చి
అదే సార్ అనేది, మేము చచ్చిపోతే మీరు వచ్చి చేసుకుంటారా?
పోస్ట్ మార్టం చేసే
వాడు బెదిరించినాడు, మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి, జేసీబీ తెచ్చి మా మీద దాడి చేసినాడు, ఇవన్నీ కొట్టినాడు, ఇన్ని రిపోర్ట్స్ అన్ని పెట్టినా కూడా మాకు కేసు
10వ తారీఖు నుంచి జరిగింది సార్. 10వ తారీఖు నుంచి.
కేసు కట్టండి సార్ అని చెప్పినారు సార్.
మళ్ళీ బిల్డర్ మళ్ళీ అసలు వాళ్ళ స్టేషన్ కూడా పిలిపించలేదు. బిల్డర్ మళ్ళీ ఎవడు దీంట్లో? ఒక నిమిషం రా, బిల్డర్ మళ్ళీ ఎవడు దీంట్లో?
కాదు పాప, ఎవరు ఇన్వాల్వ్ అయినారని మనకు సంబంధం లేదు.
ఒక నిమిషం చెప్తా, ఒక నిమిషం చెప్తా. మేము ఇంతమంది పోయి స్టేషన్ లో కూర్చున్నాము. బిల్డర్ మళ్ళీ ఫోన్ చేస్తే వాళ్ళు అసలు స్టేషన్ పిలిచలేదు. బిల్డర్ మళ్ళీ ఉండే విలువ మాకు లేదా?
ఉండు పాప, నువ్వు ఉండు పాప, నువ్వు ఉండు.
మేము ఆడ గాడిదలా
సిఐ సార్ వస్తాడు అరుణ్, మాట్లాడతాడు, తర్వాత యాక్షన్ స్టార్ట్ అవుతుంది. వెయిట్ చేయండి.
మళ్ళీ అయితే
ప్రసాద్ సార్కి అన్నీ తెలుసు, ఆయన ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు? ప్రసాద్ సార్ అన్ని తెలుసు. ఈ రోజు
ప్రసాద్ సారే సార్ అంత చేస్తండి అది. ప్రసాద్ సారే సార్ 2 సార్లు పోతారు సార్ వాళ్ళ ఇంట్లోకి. ప్రసాద్ సారు 2 సార్లు పోతారు సార్ వాళ్ళ ఇంట్లోకి పోతారు సార్. వాళ్ళతో కన్సల్ట్ చేస్తున్నారు సార్ ఆయన. మరి ఎట్లున్నా సార్ మాకు నమ్మకం
పోలీసు వాళ్ళు చచ్చి సేవలు పడిన తర్వాత పోలీసు వాళ్ళు వస్తారు.
DSP sir మాట్లాడేంత వరకు
సార్ మాట్లాడతాడా మాట్లాడతాడా అక్కడ చెప్పండి సార్.
మీ దగ్గరకు వచ్చాము.
ఎందుకంటే మా బాధ చెప్పుకోవాలి కదా సార్. ఎందుకు అరుస్తారంటే 2 గంటలైంది సార్ వచ్చి మేము
సార్ బాధ సార్
మాట్లాడుతున్నాం, అరసలేదు ఎందుకు అరుస్తారు?
సార్ కాబట్టి అరుస్తానేది.
మా మాటలు
చేయమంటారా?
కాదు కాదు సార్, మా మాటలు అరుపులాగా ఉన్నాయా?
ఆడపోయి చేస్తానంటే
చేస్తాం సార్.
నువ్వే అంటున్నావు
కేసు తీసుకోండి సార్.
ఎప్పుడు వస్తే ఎప్పుడు వస్తారు? ఎల్లుండి స్టేషన్ దగ్గర పదండి, ఇది ఆఫీస్ కదా పద.
సార్ ఇప్పటికి సార్ 10వ తారీఖు వచ్చాం సార్. ఎన్నిసార్లు తిరగాలి సార్? ఎన్నిసార్లు తిరగాలి? ఎన్నిసార్లు తిప్పుతారు సార్? ఇంకా మేము సార్, ఇంకా మేము ఎక్కడికి రాము సార్.
ఆగు, అందరూ మాట్లాడేది కాదు, నాకు కూడా పెద్ద గొంతు ఉంది, అందరూ మాట్లాడితే కాదు. ఏమనుకుంటున్నారు ఇది పోలీస్ స్టేషనా లేకపోతే ఇంకేమన్నా అనుకుంటా? ఇష్టానుసారం వచ్చి మాట్లాడడానికి ఇక్కడ ఎప్పుడు కంప్లైంట్ ఎందుకు తీసుకోవాలా? కంప్లైంట్ తీసుకొని విచారణ చేయండి, విచారణ చేసి చెప్పండి. పద పద ఖాళీ చేయి, పద
పదండి.
మీరు వస్తే కదా ఫ్యాషన్ అయిపోయింది, ఫ్యాషన్.
ఏం లేదు సార్, వాళ్ళు
దా, దా, దా.
చెప్పినాడు కదా సార్, చెప్పినాడు కదా.
కేసు కట్టకపోతే అవసరం లేదు, వెళ్ళిపోదాం.
సార్.
స్టేషన్ అందుకే ఉండదు.
దౌర్జన్యం చేస్తుంటే ఏం మాట్లాడు, పదండి పదండి అంటున్నారు.
సార్ మీరు అట్లా మాట్లాడద్దండి సార్, అట్లా మాట్లాడదు సార్. ఆడవాళ్ళు కూడా మీరు పాప అంటే ఎట్లా సార్?
ఆడ చెప్పినాడు కదా సార్,
వెళ్తున్నాం కదా సార్, మీరు పాప అంటే న్యాయమైన పోలీస్ స్టేషన్
మరి కొనుక్కుంటా ఎందుకు సార్ ఇచ్చినాడు ఆడ. మీరు ఆడ కొనుక్కొని ప్రతిసారి ఈడికి వచ్చి ఎట్లా చెప్పు?
పోయొచ్చాం అక్కడ కూడా.
ఇప్పుడు చెప్పినాడు, ఇప్పుడు వేరే, ఇప్పుడు సార్ చెప్పినాడు కదా.
అక్కడ కూడా పోయొచ్చాం సార్. ఆడవాళ్ళు కూడా పాప అంటే ఎట్లా సార్? ఆడవాళ్ళు రెస్పెక్ట్ చేసి మాట్లాడాలి కదా. మరి ఏం స్త్రీలు అంటే గౌరవం లేదేం సార్? ఫోన్ చేసి సార్కు, మా మీదనే ఎగురుతాను సార్ DSP, అసలు రెస్పాండ్ కాలేదని చెప్పి ఫోన్ చేయి.